నెల్లూరు జిల్లా ప్రధాన గవర్నమెంట్ హాస్పిటల్లో భగవాన్ శ్రీ సత్యసాయి నిత్యాన్న ప్రసాద కేంద్రంలో ప్రతిరోజు ఉచిత అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని, పై కార్యక్రమంలో భాగంగా ఉప్పలపాటి సతీదేవి సంవత్సరికం కారణంగా పేద ప్రజలకు అన్నదానం మరియు వస్త్రదానం అందించిన కుటుంబ సభ్యులు వారు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఏడాది అన్నదాన కార్యక్రమాన్ని, వస్త్రదాన కార్యక్రమాన్ని ఎప్పుడూ నిర్వహిస్తామని, మరెన్నో కార్యక్రమాల్లో భాగంగా పేద ప్రజలకు అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్పందన ఫౌండేషన్ జిల్లా అధ్యక్షులు గుర్రం వెంకట సురేంద్రబాబు, ఉప్పలపాటి నాగరాజు, కుసుమాంజలి మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ఓం ఓం.
నేను అందుకే చైర్ వేసి కూర్చోలేదు వీలైతే అని చెప్పాను.
అట్టేరమ్మా, అట్టేరా.
కొంచెం.
అరవద్దు, మాట్లాడొద్దు.
నేను అందుకే చైర్ వేసి కూర్చోలేదు వీలైతే అని చెప్పాను.
అట్టేరమ్మా, అట్టేరా.
కొంచెం.
ఈరోజు ఉప్పలపాటి సతీదేవి గారి మొదటి వర్ధంతి సందర్భంగా పెద్ద హాస్పిటల్లోని సత్యసాయి సాయి సదన్ నందు పెద్ద హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్ వాళ్ళకి ఉన్నటువంటి అటెండర్స్కి రెండు వందల మంది సుమారు వాళ్ళకి అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఇది సతీదేవి గారి కుమారుడు ఉప్పలపాటి నాగరాజు గారు, వారి కోడలు కుసుమాంజలి గారు ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఇలాగే ప్రతి ప్రతిసారి ఇలాగే వాళ్ళు అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ కార్యక్రమమే కాకుండా ఇంతకు ముందు కూడా సుమారు ఒక పది పదిహేను సార్లు కూడా ఇదే సత్యసాయి సదన్లో అనేక సందర్భాల్లో వాళ్ళు ఈ కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే పేదలకి వస్త్రదానం కూడా ఈరోజు చేయడం జరిగింది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా చాలా చాలా మంచి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ భార్య భర్తలు కానీ, నందీశ్వర్ వాళ్ళ అబ్బాయి కానీ ఎప్పుడు కూడా దాన గుణాలతో ఎప్పుడు ఉంటారు వాళ్ళు. అబ్బాయి కెనడాలో ఉన్నటువంటి వాళ్ళ అబ్బాయి నందీశ్వరరాయలు కూడా ఈరోజు కూడా మనం పేదవాళ్ళకి మనం సాయం చేద్దాము, ఎటువంటి సాయం చేద్దాము, దానికి మీరు నాకు చెప్తే నేను దానికి ముందుంటానని చెప్పేసి నందీశ్వరరాయలు కూడా చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా ఆ అరుణాచలం శివయ్య, శ్రీ ఏడుకొండలవాడ వెంకటేశ్వర స్వామి వీళ్ళందరూ ఆశీస్సులు ఎప్పుడు వాళ్ళ కుటుంబాన్ని మెండుగా ఉండి ఇటువంటి పేదలకి ఇంకా కొంతమందికి వేలాది మందికి కూడా మంచి సహాయ సహకారం చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు మా అత్తగారైనటువంటి ఉప్పలపాటి సతీదేవి గారి మొదటి వర్ధంతి అయిన కారణంగా శ్రీ సాయి సదన్ ఆశ్రమం నందు ఈరోజు రెండు వందల మందికి అన్నదానం చేయడం చేసినందుకు చాలా ఆనందపడుతున్నాను.
మా వియ్యపురాలు ఉప్పలపాటి సతీదేవి గారి వర్ధ మొదటి వర్ధ వర్ధంతి సందర్భంగా మా కుమార్తె చిరంజీవి కుసుమాంజలి, మా అల్లుడు ఉప్పలపాటి నాగరాజు గారు, మా మనవడు నందీశ్వరరాయలు వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో సత్యసాయి సదన్ ద్వారా రెండు వందల మందికి అన్నదానం చేస్తున్నాము, చేయిస్తున్నాము. అందరికి చాలా గర్వంగా ఉంది నాకు.
చాలా గర్వంగా ఉంది.
మా మా బిడ్డలుగా పుట్టడం నాకు చాలా గర్వంగా ఉంది.